హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome back to my channel. ఓ మస్తు రోజులైతుంది వీడియోస్ పోస్ట్ చేయక, ఫుల్ రోజులు అవుతుంది. ఓ ఎందుకంటే నాకు హెల్త్ సరిగ్గా లేదు, అందుకోసం ఈ వీడియోస్ అయితే చేస్తలేను. ఈరోజు అయితే చిన్న వీడియోని అయితే తీసిన. ఈరోజు కూడా ఇంకా సెట్ కాలే హెల్త్, కానీ ఫుల్ రోజులు అవుతుంది కదా వీడియోస్ చేయక, మీతో కొంచెం మాట్లాడదామని అయితే చిన్న వీడియోని అయితే షూట్ చేస్తున్న దోస్తులు. అంతే, ఇది చూసిర్రు కదా, నేను ఇంట్లో ఒక్కదాన్నే కదా పిల్లలతోని. ఇక నాకు హెల్త్ బాగాలేకపోతే ఇల్లంతా గందరగోళం అయిపోయింది మొత్తం. నేను అస్సలు మొత్తానికే లేసులు కూడా లేవ్వలేదు, పిల్లలు మొత్తం ఆగమైపోయారు, ఘోరం అయిపోయింది. చూడు ఎంత అంగడి ఉందో, ఒక్కళ్ళు పక్కకుంటే ఇగో గిట్లుంటుంది దోస్తులు ఇల్లు, చూడు ఎట్లుంటుందో. ఇగో మా పెద్ద బాబు ఇప్పుడే స్కూల్కి వచ్చిండు, అన్నం తింటుండు. బట్టలు, అంగడి అంగడి అంతా ఘోరంగా ఉంది అంగడి అయితే. అంగడి అయితే ఫుల్ అంగడి ఉంది. ఇంకా నాకైతే హెల్త్ బాగాలేదు కదా అని ఇక మా హస్బెండ్ అయితే ఇవ్వాలనైతే మటన్ అయితే తీసుకొచ్చిళ్ళు. అలా లేదు ఎందుకో మరి హాస్పిటల్ కూడా వెళ్ళిన మొన్ననే. కానీ నేను ఒకటి షార్ట్ వీడియో పెట్టిన, దానికి అస్సలు రెస్పాన్స్ కూడా రాలేదు. నాకైతే మస్తు బాధ అనిపించింది దోస్తులు. ఎందుకంటే నేను యూట్యూబ్ నా ఫ్యామిలీ అని అనుకొని నేను ఏ విషయమైనా మీతో షేర్ చేసుకుంటున్నా, కానీ హెల్త్ బాగాలేదు ఇట్లా హాస్పిటల్కి పోతున్నా అని అంటే ఒక్కళ్ళన్నా కనీసం ఏమైంది అక్క అని కూడా అడగలేదు. నేను అనుకున్న ఫ్యామిలీ అని నేను అనుకుంటే సరిపోతుందా, వాళ్ళు కూడా అనుకోవాలి కదా, నాదే తప్పేమో అనుకున్నా. కొంచెం బాధ అనిపించింది దోస్తులు, షేర్ చేసుకున్నందుకు కనీసం ఒక్కళ్ళన్నా రెస్పాన్స్ రాలేదు అని అంతే. ఆ రోజైతే హాస్పిటల్కి పోయినా, ఇంకా ఇంటికైతే వచ్చిన. ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే నాకేమన్నా అయితే నా పిల్లల పరిస్థితి ఏంది అనిపిస్తుంది. మస్తు బాధ అనిపించింది. వీడియోస్ గురించి పక్కకెడితే చూసుకునే వాళ్ళు ఎవరు లేరు ఇంట్లో, పెద్దవాళ్ళు అత్తమ్మ కానీ అమ్మ కానీ ఎవరు లేరు. అమ్మ నేను చిన్నగా ఉన్నప్పుడే చనిపోయింది అన్నట్టు, చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు ఇంట్లో. ఏదైనా అన్నీ నేనే చేసుకోవాలి.